హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మీకు ఒక అద్భుతమైన ప్రదేశం గురించి తెలియజేస్తాను. అదేంటి, ఎక్కడుంది, అక్కడికి ఎలా వెళ్ళాలి అనేది తెలుసుకుందాం రండి. ఇంతకీ ఆ అద్భుతమైన ప్రదేశం ఏంటో తెలుసా? అది NISHKALANKA MAHADEV ALAYAM. ఇది గుజరాత్ రాష్ట్రంలోని భావనగర్కి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. మహాదేవ్ టెంపుల్ ఐదు శివలింగాలు సముద్రం మధ్యలో మునిగి ఉంటాయి. మార్నింగ్ టైంలో సముద్రం ఆ ఆలయం వెనక్కి వెళుతుంది, మరలా ఈవినింగ్ టైంకి ముందుకు వస్తుంది. ఈ ఐదు శివలింగాలకు మనం పూజలు చేసుకుని సాయంత్రం లోపు వచ్చేయచ్చు. సన్ రైజ్ చూడడానికి వెళ్ళడం కనుక మనం ప్లాన్ చేసుకుంటే మన కళ్ళ ముందే సముద్రం వెనక్కి వెళ్ళడం చూడవచ్చు. అక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా, ఆ జెండాలు మాత్రమే ఉన్నట్టుంటుంది. సముద్రం వెనక్కి వెళ్ళగానే మనకు పాండవులచే ప్రతిష్ఠించిన శివలింగాలను దర్శించుకోవచ్చు. ఇప్పుడు స్థల పురాణం గురించి తెలుసుకుందాం. మహాభారత కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు తన వారినే చంపవలసి వచ్చిందని ఆ పాపపు భారాన్ని మోయలేక చాలా దుఃఖానికి గురయ్యారు. అప్పుడు శ్రీకృష్ణ భగవానులు సలహా తీసుకుని ఈ సముద్రం మధ్యలో పాండవులు ఐదు శివలింగాలను ప్రతిష్ఠించి పూజలు చేసేవారు. అందువల్లనే ఈ ప్రదేశాన్ని నిష్కళంక మహాదేవ్ టెంపుల్ అని పిలుస్తారు. మన తెలుగు రాష్ట్రాల నుంచి ట్రైన్లో ఎలా చేరుకోవచ్చో చూద్దాము. ఎవ్రీడే చెన్నై నుండి అహ్మదాబాద్కి నవజీవన్ ఎక్స్ప్రెస్ ఉంటుంది. మన విజయవాడలో సాయంత్రం నాలుగు యాభైకి నవజీవన్ ఎక్స్ప్రెస్ ఎక్కితే నెక్స్ట్ డే త్రీ థర్టీకి వడోదరాలో దిగాము. వడోదరాలో స్టాట్యూ ఆఫ్ యూనిటీ చూసుకొని తిరిగి పది గంటలకు వడోదరా స్టేషన్కి వచ్చాము. వడోదరాలో నైట్ పన్నెండు గంటలకి వడోదరా నుండి భావనగర్ ఎక్స్ప్రెస్ ఉంటుంది. లేదంటే వడోదరా నుంచి బస్సులు కూడా చాలానే ఉంటాయి. మేము ఆ ట్రైన్ ఎక్కి నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ థర్టీకి భావనగర్ చేరుకున్నాము. భావనగర్లో హోటల్ రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యాక ఆటోలో నిష్కళంక మహాదేవ్ సముద్రం దగ్గరికి చేరుకున్నాము. మేము వెళ్ళిన రోజు సముద్రం పదకొండు గంటలకి వెనక్కి వెళ్ళింది. అక్కడ నుండి సముద్రం వెనక్కి వెళ్ళడం చూసాము. తర్వాత లోపలికి నడుచుకుంటూ వెళ్ళాము. చాలా అద్భుతంగా అనిపించింది. సముద్రం మధ్యలోకి వెళ్ళి అక్కడ ఉన్న శివలింగాలకు పూజలు చేసుకుని తిరిగి రూమ్కి వచ్చేసాము. ఇంత అద్భుతమైన ప్రదేశానికి మీరందరూ వెళ్ళాలని ఈ చిన్న వీడియో.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.